హాయ్ అండి, welcome to KMR real estate. ఈరోజు మనం చూస్తున్నటువంటిది పామాయిల్ తోట అనమాట. మీరు చూస్తున్న ఈ పామాయిల్ తోట అయితే సేల్కి రావడం జరిగిందనమాట. ఈ పామాయిల్ తోట టోటల్ ఎక్స్టెంట్ 7 ఎకరాలండి. ఈ తోట వయసు సుమారుగా 3 సంవత్సరాలు అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ప్రతి చెట్టుకి గెలలైతే వస్తున్నాయండి. చూడండి, ప్రతి చెట్టు చాలా ఆరోగ్యంగా చాలా బాగుందనమాట. 3 సంవత్సరాలకే ప్రతి చెట్టుకి గెల ప్లస్ మాను కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా గెలలైతే ఉన్నాయన్నమాట అక్కడక్కడ ప్రతి చెట్టుకి. మాను కూడా మంచి లావుగా వస్తుంది మొదటి నుంచే. దీంట్లో వచ్చేసరికి 2 బోర్లు అయితే ఉన్నాయండి, 2 సర్వీసులు ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. దీని రోడ్డు సౌకర్యము, మోటార్లు అవన్నీ అన్నీ క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఈ బిట్ వచ్చేసరికి తెలంగాణ ఖమ్మం డిస్టిక్ వేంసూరు మండలం అండి, నియర్ సత్తుపల్లి అనమాట. ఈ బిట్టు 4 పలకలు సమానంగా ఉంటుందండి. చుట్టూ 4 వరుసల ఫెన్సింగ్ కూడా ఉందన్నమాట. దీనికి ఎంట్రన్స్లో గేటు, షెడ్ కూడా ఉంటుందండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. చూడండి, ఈ విధంగా ప్రతి చెట్టుకి గెలలైతే వస్తున్నాయన్నమాట. డాక్యుమెంట్ పరంగా 3 లింక్ డాక్యుమెంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదనమాట. క్లియర్ టైటిల్ అండి. తెలంగాణ పాస్బుక్ ఉంది, 3 లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. మరియు రైతు బంధు కూడా వస్తుందండి దీనికి. 4 పలకలు సమానంగా ఉన్నటువంటి బిట్టు. ఇది వచ్చేసరికి 2 అంగుళాల బోర్ అండి. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయన్నమాట. గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ అయితే ఉంటుందండి. ప్రతి చెట్టుకి డ్రిప్ ద్వారా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారు. పామాయిల్ తోట అయితే చాలా నీట్గా చాలా బాగుందండి. రీసెంట్గా గడ్డి మందు కూడా కొట్టారు దీంట్లో. ఈ బిట్ వచ్చేసరికి సత్తుపల్లి నుంచి సుమారుగా ఒక 15 నుంచి 20 కిలోమీటర్ల మధ్యలో ఉంటుందండి. ఇటు నియర్ బై విస్సన్నపేట కూడా ఉంటుంది. విస్సన్నపేట సుమారుగా మనకు ఒక 15 నుంచి 20 కిలోమీటర్ల మధ్యలో ఉంటుందన్నమాట. ఈ రెండు సిటీలకి మధ్యలో ఉంటుందండి బిట్టు. ఇటు ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా కూడా కొనుక్కోవచ్చు. బిట్ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 42 lakhs అయితే చెప్తా ఉన్నారండి. ఎకరం 42 లక్షలు చెప్పారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి. మీకు రోడ్డు సౌకర్యం కూడా చూపిస్తున్నాను. రేట్ ఎక్కువ అని అనుకోకండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 2 ఎకరాల బిట్టు కూడా అడ్డం ఉండదండి. ఒక 1.5 ఎకరా అయితే అడ్డం ఉంది. అక్కడ నుంచి డైరెక్ట్ రోడ్ బిట్లోకి అయితే ఉంటుంది. ఎంట్రన్స్ గేట్ ఉంటుంది, ఒక షెడ్ ఉంటుంది, 2 బోర్లు, చుట్టూ ఫెన్సింగ్ అండి. బిట్ అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు చూడండి. ఇప్పుడు నేను రోడ్డు సౌకర్యం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఆ లారీలు వెళ్తున్నటువంటివి మెయిన్ రోడ్ అండి. సత్తుపల్లికి విసన్నపేటకి కనెక్టివిటీ ఉన్నటువంటి మెయిన్ రోడ్ అనమాట అది.
రోడ్డు సౌకర్యం అయితే చాలా బాగుంటుందండి. ఎక్కడ కూడాను మనం సింగిల్ రోడ్డుకి వెళ్ళే పని లేదు. ఎటు చూసుకున్నా మొత్తం నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంటుంది ఈ రోడ్డుకి. రోడ్డు కనెక్టివిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ మరొక 2 అంగుళాల బోర్ అయితే మనం చూస్తున్నామండి స్క్రీన్ పైన. దీంతో కలిపి రెండు బోర్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క బోర్ నుంచి మనకు 2 అంగుళాల వాటర్ అయితే వస్తాయి. మొత్తం 4 అంగుళాల వాటర్ ఉంటుందన్నమాట. గ్రౌండ్ నుంచి పైప్ లైన్ ద్వారా డ్రిప్పుల ద్వారా మనకు మొక్కలకైతే అందిస్తూ ఉన్నారు. దీంట్లో ఒక షెడ్ ఉందని చెప్పాను కదా, ఇదే ఆ షెడ్ అండి. ఇది షెడ్ మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉండటానికి అది కంఫర్ట్గా ఉంటుంది అనమాట. షెడ్ అనేది మొత్తం 7 ఎకరాలు బిట్ అనమాట. వీళ్ళు 42 లక్షలు చెప్పారండి, మాట్లాడుకోవచ్చు. బిట్ అయితే చాలా బాగుంది. మొత్తం కాపుకైతే